ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఫేక్ ప్రచారంపై ఈసీ ఆదేశాలతో CID దర్యాప్తు ప్రారంభించింది. చంద్రబాబు, లోకేష్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. A1గా చంద్రబాబు, A2గా nara lokesh పేర్లను చేర్చింది. ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఈ చట్టంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని వైసీపీ ఫిర్యాదుతో ఈసీ ఆదేశాలతో CID విచారణ ప్రారంభించింది. ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఫేక్ ప్రచారంపై ఈసీ ఆదేశాలతో CID దర్యాప్తు ప్రారంభించింది. చంద్రబాబు, లోకేష్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. A1గా చంద్రబాబు, A2గా nara lokesh పేర్లను చేర్చింది. ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఈ చట్టంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని వైసీపీ ఫిర్యాదుతో ఈసీ ఆదేశాలతో CID విచారణ ప్రారంభించింది. ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఫేక్ ప్రచారంపై ఈసీ ఆదేశాలతో CID దర్యాప్తు ప్రారంభించింది. చంద్రబాబు, లోకేష్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. A1గా చంద్రబాబు, A2గా nara lokesh పేర్లను చేర్చింది. ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఈ చట్టంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని వైసీపీ ఫిర్యాదుతో ఈసీ ఆదేశాలతో CID విచారణ ప్రారంభించింది.